ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, ఆది కాండము యాభై అధ్యాయం ఇరవై ఒకటి వచనం చూసినట్లయితే, భయపడకుడి, నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, ప్రతి ఒక్కరూ చాలా మంది ఈ యొక్క సందర్భంలో భయపడుతుంటున్నారనమాట. ఈ యొక్క కుటుంబము నేను లేకపోతే, ఈ యొక్క అనారోగ్యం గుండా నేను ఒకవేళ మరణిస్తే ఈ యొక్క కుటుంబం పరిస్థితి ఎలా ఉంటుంది, అదేవిధంగా నేను లేకపోతే ఈ యొక్క కుటుంబం పరిస్థితి ఏమవుతుంది, రోడ్డు పైన పడుతుందేమో అని చాలామంది భయంతో బతుకుతుంటున్నారనమాట. అనారోగ్యం గుండాను, అదేవిధంగా ఒకప్పుడు బాగున్నాం ఇప్పుడు లేదే అని భయపడుతూ ఉంటున్నారనమాట. చాలామంది చూసినట్లయితే హాస్పిటల్లో ఎంతో ఒక అనారోగ్యం గుండా ఏదో అనుకోని రీతిగా ఆ యొక్క అపాయములు జరగడము, ఆ యొక్క అనారోగ్యం గుండా వెళ్ళడము, అదేవిధంగా ఆ యొక్క సమస్యల గుండా వెళ్ళడము, ఈ యొక్క చాలామంది భయంతో ఉంటున్నారనమాట. కరోనా అనే వైరస్ వచ్చి చాలామంది రా కరోనా వైరస్ రాక రాకపోయినా కూడా ఆ యొక్క భయంతోనే మరణించి ఉన్నారనమాట. అదేవిధంగా ఈ రోజున భయపడకుడి, బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో మూడు వందల అరవై ఐదు సార్లు ఈ భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని చెప్పున్నది అనమాట. ప్రతిరోజు కూడా నువ్వు భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు అని దేవుని వాక్యం మనకి సూచిస్తున్నది అనమాట. చాలా మంది ఏదో ఒక భయంతో బతుకుతున్నారనమాట. అబద్ధములు చెప్తూ, మోసాలు చేస్తూ, ఆ యొక్క దొరికిపోతామో అని ఆ యొక్క భయంతో బతుకుతుంటున్నారు అనమాట. అటువంటి అబద్ధానికి మోసాలకే కాకుండా నీతిమంతుడు సింహం వలె ఉంటాడని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు అనమాట. అదేవిధంగా నీతిగా, యథార్థంగా, నమ్మకంగా నువ్వు జీవించినట్లయితే అప్పుడు నువ్వు భయపడకుండా ధైర్యంగా ఉంటావు అనమాట. శరీర కోరికలను కూడా నువ్వు జయి జయించగలుగుతావు అనమాట. నువ్వు ఎప్పుడైతే వాక్యానికి, ప్రార్థనకు ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తావో అప్పుడు దేవుడు నిన్ను అంచెలంచెలుగా హెచ్చించి ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, నీకు స్తోత్రములు. యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉన్నారని ఎంతోమంది భయముతో జీవిస్తున్నారని ఆ యొక్క భయం నుంచి వాళ్ళకు విడుదల దయచేసి ఒక ధైర్యం దయచేసి వాక్యం ద్వారా మాతో ప్రతి ఒక్కరితోనూ మాట్లాడి ఉన్నారని ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు మొరపెడుచున్నాము తండ్రి. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో గాడ్ బ్లెస్ you. Amen.